అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం అక్టోబర్ మాసంలో మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
తప్పకుండా మీనరాశి వాళ్ళకి ఈ మాసం కొంచెం అనుకూలంగానే ఉంది నాన్న. ఎందుకంటే మీనరాశిలోనే రాహు ఉండడం వల్ల కాస్తంత వీళ్ళు ప్రతిసారి మనం మాస ఫలితాలు చెప్పినప్పటికీ కూడా గోచారంలో ఉండే పెద్ద పెద్ద గ్రహాలు ఏవైతే ఉంటాయో మనకి ఆ గ్రహాలు ఉండే ప్రభావం ఎక్కువగా ఉంటుంది. తొంభై శాతం వాళ్ళ ప్రభావం ఎక్కువ ఉంటుంది, పది శాతం మిగతా గ్రహాలు మాస గ్రహాలు ఫలితాలు ఉంటాయి. అంటే రవి ఇచ్చే ఫలితం కానీ, ఆ శుక్రుడు ఇచ్చే ఫలితం కానీ, బుధుడు ఇచ్చే ఫలితం కానీ, కుజుడు ఇచ్చే ఫలితాలు కానీ ఇవన్నీ కూడా పది శాతమే పనిచేస్తుంటాయి. కానీ పది శాతం అయినా చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. రవి కెరీర్ సంబంధించిన విషయం, కెరీర్లో మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చి పేరు పోయే అవకాశం ఉంది. రవి అనుకూలంగా లేదంటే కెరీర్ పాడు చేసేస్తాడు, లేకపోతే అనారోగ్య సమస్య తెచ్చేస్తాడు. ఆ చిన్న చిన్న గ్రహం అయినా సరే పెద్ద దెబ్బ తగులుతుంది మనకి. సో అలాగే శుక్రుడు బాగాలేదంటే కంఫర్ట్స్ పోతాయి. ముందు ఎంత ఏసీ ఉన్నా ఏసీ మనం అనుభవించలేనంత ఇబ్బంది పడేయాలంటే, అంటే ఏసీ పనిచేయదు, మనం అక్కడి నుంచి బయటికి వెళ్ళలేము, అలాంటి వర్క్ చేసే పద్ధతిలో ఉంటుందన్నమాట. ఇలాంటి చిన్న విషయాలే కానీ పెద్ద పెద్దగా ఎదుర్కోవాల్సి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంది మీనరాశి. అయితే మీనరాశి వాళ్ళు ప్రతి మాసం ఒక ప్రణాళిక వేసుకొని వస్తుంటారు. పాపం ఈ మాసంలో నేను ఇన్ని అంటే జనరల్గా మీనరాశి వాళ్ళకి మంచి ఆలోచన శక్తి ఎక్కువ. ఏ పనైనా వాళ్ళు తన్ని తను మార్చుకోవాలని సిద్ధపడతారు ఎప్పుడు కూడా. ఎవరి మిస్టేక్ అని ఎదురు చూపు, నీదే మిస్టేక్ నీదే మిస్టేక్ అని అడిగే లక్షణం ఉండదు వాళ్ళకి. వాళ్ళంటే ఈ మాసంలో మేము చేస్తుంది రైటా రాంగ్ అని వాళ్ళకి వాళ్ళే ఒక డిక్టేషన్లో పెట్టుకొని డిక్టేట్ చేసుకుంటుంటారు. మేము ఈ పని చేస్తాం, దీనివల్ల ఇబ్బంది పడ్డాం, దీని ఈ పని చేస్తాం, దీనివల్ల లాభపడ్డాం అని ప్రతిదీ డిక్టేషన్ చేసుకుంటారు. అలా చేసుకునే వాళ్ళు ప్రతి మాసము ప్రణాళిక వేసుకుంటారు. ఆ ప్రణాళిక మారుతూ వస్తుంది, మారుతూనే వస్తుంది. ఎందుకంటే అక్కడ మీనరాశిలోనే రాహు ఉండడం, తర్వాత శని భగవాన్ ఒక ఫలితం ఒకటి, శనేశ్వరుడు ఒక ఫలితం, ఏలాంటి శని ప్రభావం ఒకటి. ఈ ప్రభావాల వల్ల ఏంటంటే ఏ పని చేద్దామన్నా అది ఆలస్యం అడ్డంకులు వచ్చి విసిగొచ్చి వెళ్ళిపోతుంటారు. ఎలాంటి మా మార్పులు వస్తాయంటే మంచిగా ఉండి బాగా పూజా పునస్కారం చేసే వాళ్ళకేమో ఆలస్యాన్ని ఆలస్యంగా మెలకు రావడము, లేవలేకపోవడము, పూజ కూర్చోలేకపోవడము, ఒళ్ళు ఒంటి మీద ఎవరో వచ్చి కూర్చుని వాడిని అలా భూమి మీద తోసేసినట్టుగా అనిపించడము, ఒళ్ళు బరువుగా మారడము, శరీర పనులు ఏవి చేయలేకపోవడం, తేలిగ్గా అనిపించేస్తే చేయలేకపోవడము, అలాగా తెలియని బద్ధకంగా ఉండిపోవడము, ఇవన్నీ జరుగుతున్నాయి. జల్సాగా తిరిగే వాళ్ళకి ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా గొడవలు, డిస్టర్బెన్సెస్, ఎందుకు వచ్చారో ఇవాళ అనవసరంగా వీళ్ళ దగ్గరికి, అనవసరంగా వీళ్ళందరూ పలకరించాం అనే ఫీలింగ్ తెప్పించుకోవడము, ఇలాంటి విషయాలు జరుగుతున్నాయి. వీళ్ళు ఎవరిని ఏం అనకపోయినా పనివేళ వచ్చి వీళ్ళు మాట్లాడించి వీళ్ళు తిట్టి వెళ్ళిపోతున్నారు. ఇది మీన రాశి వాళ్ళకి ప్రతి మాసం జరిగే విషయాలు. ఈ మాసం కూడా అలాగే జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాకపోతే ఏంటంటే చతుర్థ స్థానంలో కుజుడు, తర్వాత ఇంట్లో వాళ్ళే కాస్త అండర్స్టాండ్. ఇప్పుడు ఇప్పుడు దాకా బయట ఏదో జరుగుతున్నాయి, ఇప్పుడు ఇంట్లో జరుగుతున్నాయి. ఇంట్లో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న సంఘర్షణలు, చిన్న చిన్న గొడవలు, చిన్నపాటి గొడవలు, అర్థం చేసుకోవడాలు ఇవి జరుగుతున్నాయి.
సో ఎప్పుడైతే పంచమ స్థానంలో మారుతారో పిల్లలు కూడా అర్థం చేసుకోకుండా కొంచెం ఇబ్బంది పడ్డాము, పిల్లల వల్ల కొంచెం కొంచెం అశాంతి మనశ్శాంతి లేకపోవడము అనేది జరుగుతుంది. ఇది మీనరాశి వాళ్ళకి ఈ మాసంలో ఉండే. మిగతా విషయాల్లో వస్తే కెరీర్ సంబంధించింది చాలా బాగుంది. తర్వాత ఎలక్ట్రానిక్స్ పనిచేసే వాళ్ళకి, ఎలక్ట్రానికల్స్గా ఇంజనీరింగ్ సాఫ్ట్వేర్స్ రంగాల్లో ఉండే వాళ్ళకి బ్రహ్మాండంగా రాణింపు ఉంది, బాగా గుర్తింపు ఉంది. ధనం అనేది ఒక ఫ్లోలో వస్తుంది వీళ్ళకి. ఆ వచ్చిన ధనాన్ని గట్టిగా పట్టుకుని వీళ్ళు వాడుకోవాలి తప్ప దాన్ని అధిక ఖర్చులు అనేది కూడా బాగా కనిపిస్తున్నాయి.
ధనానికి ఎటువంటి ఇబ్బంది లేదు, అయితే
ఇబ్బంది లేదు, ఆర్థిక ఇబ్బంది అస్సలు లేదు, బాగుంది. అయితే ఏంటంటే వచ్చిన డబ్బులు నిలబెట్టడం ఉండ ఉండట్లేదు, ఏదో ఖర్చు పడుతూ ప్రతి మాసం వీళ్ళకి ఆర్థిక ఇబ్బంది అయితే ఎప్పుడూ లేదు వీళ్ళకి. ఇప్పుడు ఈ మాసంలో వచ్చేది ఏంటంటే వచ్చింది వచ్చినట్టు ఖర్చు అయిపోతుంటుంది అనమాట. సో అది కాస్త నిలబడే అవకాశం ఎక్కువగా ఉంది. అనారోగ్య సమస్య అది కాస్త ఉంది, దాన్ని జాగ్రత్తగా వీళ్ళు చూసుకోవాలి. అనారోగ్య సమస్య జాగ్రత్తగా కాపాడుకుంటే మంచి టైంకి ఆహారం, టైంకి మందులు వేసుకుంటుంటే దాని నుంచి కూడా బయటపడే అవకాశం ఎక్కువగా ఉంది. ఇంకా మీనరాశి వాళ్ళకి ఇంకా ఏమంటే రియల్ ఎస్టేట్ రంగాల్లో పనిచేసే వాళ్ళకి, తర్వాత భూమి స్థలాలు ప్లాట్స్ వేసి చేసే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది, బ్రహ్మాండంగా. వాళ్ళకి పది రూపాయలు పెడితే వంద రూపాయలు వచ్చే పెట్టుబడి, వంద రూపాయలు వచ్చే లాభాలు కనిపిస్తాయి ఈ మాసంలో, చాలా అనుకూలంగా ఉంది. సో అలాంటి రంగాలు బాగుంది. ప్రభుత్వ సంబంధించిన రంగాల్లో కాస్త ఇబ్బందులు ఉన్నాయి, ఎందుకంటే సప్తమ స్థానంలో రవి ఆ కొంచెం ఇబ్బంది పడతాడు. అందుకే ఎందుకంటే అక్కడ రవి నీచప నీచపడతాడు. ఎప్పుడైతే నీచపడ్డాడో అది వాళ్ళకి ఇబ్బంది పడతారు. సప్తమ స్థానంలో రవి అనేది మంచి ఫలితాలు ఇవ్వకుండా కొంచెం చెడు ఫలితాలు ఇస్తారు. తర్వాత అష్టమ స్థానంలోకి వెళ్ళాక అది ఇంకొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కెరీర్ సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అంటే మీడియా రంగంలో పనిచేసే వాళ్ళు, సినీ రంగంలో పనిచేసే వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏ తప్పు చేయకపోయినా మచ్చ పడి వాళ్ళ మీద అది అది పెద్ద ఇవాళ రోజున ఏమైందంటే యూట్యూబ్ ఛానల్ అనేది ఒకటి వచ్చి అసలు ఈ చిన్న విషయాన్ని పెద్దగా చేసి చూపించడం వల్ల ప్రతిదీ వ్యూయర్షిప్ కోసం దేనికోసం మొత్తానికి జరుగుతుంది కదా. సో ఇలాంటి సిచ్యువేషన్లో పడే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే విషయం చిన్నదైనా పెద్దగా కనిపిస్తుంది, పెద్దగా భూతద్దంలా కనిపిస్తుంది, చూసేటట్టు కనిపిస్తుంది. అది వీళ్ళకి పేరు ప్రఖ్యాతలు పోయే అవకాశం ఎక్కువగా ఉంది. అందుకే జాగ్రత్తగా ఉండాలి. సంతాన యోగం, సంతానం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళకి బాగుంది ఈ మాసంలో. తర్వాత వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి అనుకూలంగా ఉంది. ఎందుకంటే వివాహ ప్రయత్నం చేస్తే ఈ మాసంలో వీళ్ళకి వీళ్ళకంటే తెలివైన వాళ్ళు రావడం, అంటే వీళ్ళకంటే తెలివైన భార్య రావడం, తెలివైన భర్త రావడం, లేదా తెలివైన కుటుంబంతో వీళ్ళ వియ్యం అందుకోవడం, వాళ్ళ వల్ల వీళ్ళకి అనుకూలంగా మారడం. ఇప్పుడు తెలివైన వాళ్ళని చేసుకుంటే నష్టం కాకుండా లాభంలో రావడం, సో వీళ్ళ వల్ల వాళ్ళకి, వాళ్ళ వల్ల వీళ్ళకి లాభాలు కనిపించడం అనేది జరుగుతుంటుంది. సో వివాహ ప్రయత్నాలు ఉన్న వాళ్ళు చక్కగా వివాహాలు చేసుకోవచ్చు. ప్రేమ వివాహాలు ఉన్న వాళ్ళు కాస్త వెళ్ళకండి, దాని జోలికి మాత్రం ఈ మాసంలో వెళ్ళొద్దు. ఈ మాసంలో ప్రేమ వివాహాలు అనేది అంత అనుకూలంగా లేదు. ఎందుకంటే చతుర్థ స్థానం నుంచి పంచమ స్థానానికి కుజుడు వెళ్తారు. ప్రేమ వ్యవహారాల్లో ప్రేమ విషయంలో కొంచెం బోల్తపడే అవకాశం ఉంది. అంటే నమ్మి మోసపోయే వాళ్ళు, నమ్మించి మోసం చేసే వాళ్ళు జరుగుతుంది. చాలా మంది ఏంటి ఇంట్లో చెప్పకుండా రా పెళ్లి చేసుకుందాం అని అనుకుని తీసుకెళ్ళి ఎక్కడ పడేసినా అమ్మాయిని ఎక్కడ అమ్మేసినా చెప్పలేం. అందుకని జాగ్రత్తగా ఉండండి, వెళ్ళొద్దు. ఈ ఈ మొత్తం ఈ మాసంలో ఏంటంటే పెద్దవాళ్ళకి అనుగ్రహం, పెద్దవాళ్ళు అనుకూలంగా లేనప్పుడు ఏ పని చేయకుండా ఉత్తమ ఫలితాలు. ఎందుకంటే చతుర్థ స్థానంలో కుజుడు, పంచమ స్థానంలో కుజుడు, గురువు వక్రించి ఉన్నాడు. అందువల్లంటే దైవానుగ్రహం, పెద్దవాళ్ళ యొక్క అనుగ్రహం రెండు ఉండాలి. ఆ రెండు బలాలు ఉంటేనే వీళ్ళు ఏదైనా సాధించగలరు. ఈ రెండు బలాలు ఏ బలం లేకపోయినా ఇబ్బంది పడతారు. అందుకని పెద్దవాళ్ళు ఇంట్లో వాళ్ళు చెప్పింది ఒకసారి వద్దు అని అంటే ఆగండి, ఆగి పని చేయండి. అది వ్యాపారమైనా కావచ్చు, ఉద్యోగమైనా కావచ్చు, ఏ విషయమైనా ఎదురు చూసుకుని బయటికి వెళ్ళడం అంటే ఒక మంచి శుభశకునం లాగా వాళ్ళు ఎదురు రావడం, ఎదురు రమ్మని చెప్పడం. అంటే భార్యను కానీ పిల్లల్ని కానీ ఇంట్లో అమ్ముంటే అమ్మని కానీ ఎదురు రమ్మ మేము బయటికి వెళ్ళాలని చెప్పి అని చెప్పి వాళ్ళు ఎదురు తీసుకొని వెళ్ళడం అనేది మంచి ఫలితాలు వస్తాయి. ఎవరూ లేరంటే దైవాన్ని దగ్గర ఒక దీపారాధన చేసి దండం పెట్టుకొని బయటికి వెళ్ళాలి వీళ్ళు. అప్పుడు వీళ్ళకి అనుకూలంగా మారే అవకాశం ఉంది. తర్వాత వీళ్ళకి ఉండే విషయాల్లో కాస్తంత బద్ధకం అనేది ఎక్కువగా ఉంది రాహు ఉండడం వల్ల. అందువల్ల నిరంతరం హనుమాన్ చాలీసా చదవడం. ఈ హనుమాన్ చాలీసా చదవడం వల్ల శని భగవాన్ యొక్క అనుగ్రహం, రాహు యొక్క అనుగ్రహము, కుజుడు యొక్క అనుగ్రహం, తర్వాత రవి యొక్క అనుగ్రహం, అందరు అందరి అన్ని గ్రహాల అనుగ్రహం కలుగుతుంది కనుక హనుమాన్ చాలీసా పారాయణ లెవెన్ టైమ్స్ చేయాలి. వ్యాపారస్తులు వ్యాపారం కోసం ప్రారంభం చేద్దాం అనుకున్నా, వ్యాపార లావాదేవీలు అనుకూలంగా మారాలన్నా వీళ్ళు లెవెన్ టైమ్స్ హనుమాన్ చాలీసా చదవాలి. చదవలే మాకు రాదంటే లెవెన్ టైమ్స్ వినండి. వింటూ ఓం నమో హనుమతే నమః, ఓం నమో హనుమతే నమః, ఓం నమో హనుమతే నమః అనుకుంటుండండి. వచ్చిన వాళ్ళు చక్కగా చదవండి. ఒకటి ఒకసారి అయినా చదవండి కనీసం. మాకు అంత టైం లేదంటే ఒకసారి చదువుకొని వెళ్ళండి. మీ ఆఫీస్కి వెళ్ళాక నా ఆఫీస్ రూమ్లో కూర్చొని చదవచ్చు. సో ఇంట్లో చదవలేకపోతే, లేదు చదవగలం అంటే చక్కగా చదవ, పొద్దున్న లేచి చదవండి. ఈ పని చేయడం వల్ల వీళ్ళకి ప్రతిదీ అనుకూలంగా మారే అవకాశం ఉంది. చేయలేకపోతే ప్రతికూలంగా మారే అవకాశం ఉంది, బాలేదు, ఇబ్బంది పడతారు. అది జరుగు జరుగుతుంది కనుక ఖచ్చితంగా చేయాలి పరిహారం.
హనుమాన్ చాలీసా కాకుండా ఇంకే పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంట.
The best Hanuman Chalisa, ఎందుకంటే అది ఈజీగా నలభై శ్లోకాలు ఈజీగా అయిపోతుంది. లేదంటే శనివారం పూట పొద్దున్నే సూర్యోదయం పూర్వం నిద్ర లేచి సూర్య నమస్కారం చేసి శనివారం పూట ఇంట్లో ఆ వెంకటేశ్వర అష్టోత్తరం చేయాలి. ఆంజనేయ స్వామికి సింధూర లేపన పూజ చేయించాలి. గుడికి వెళ్ళి సింధూర లేపన పూజ చేయించి తమలపాకులు మాల వేయడం వల్ల వీళ్ళకి అనుకూలంగా మారే అవకాశం ఉంది. ఎవరెవరికంటే వ్యాపారాలు చేసే వాళ్ళందరూ సింధూరం సింధూర లేపన ప్లస్ తమలపాకులతో మాల, వడమాల నవే వడమాల వేయడము, నైవేద్యం పెట్టడం, పులిహోర నైవేద్యం పెట్టడం. ఉద్యోగస్తులు కాస్త ఐదు అరటిపళ్ళు నైవేద్యం ఇవ్వడము, సింధూర పూజ చేయించుకోవడము చేయాలి. ఇది శనివారం ప్రతి శనివారం. అంటే మేము హనుమాన్ చాలీసా చదవలేము, వెళ్ళలేము అంటే చక్కగా ఆంజనేయ గుడికి వెళ్ళండి. వ్యాపారస్తులందరూ వడమాల వేయించడము, సింధూర లేపన, తమలపాకులతో పూజ. ఉద్యోగస్తులు అందరూ తమలపాకులతో పూజ, ఐదు అరటిపళ్ళు తక్కువ కాకుండా నైవేద్యం ఇవ్వడము, అక్కడ తమలపాకులు మాల వేయించడం, ఇవి చేయడం వల్ల ఉత్తమమైన ఫలితాలు అందుకుంటారు.
అక్టోబర్ నెలలో మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.